హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో మనందరికీ ఇష్టమైన మాగాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సమ్మర్ అంటేనే మనకి మామిడి పళ్ళు పచ్చళ్ళు గుర్తొస్తాయి. మామిడికాయలు తెచ్చుకున్న తర్వాత వాటిని కడుక్కుని పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని వాటిలో సరిపడా ఉప్పు వేసుకుని రెండు రోజులు ఊరబెట్టాలి. మూడో రోజు పొద్దున్నే ముక్కల నుండి రసం పిండేసి సాయంత్రం దాకా ముక్కలను క్లాత్ మీద వేసి ఎండబెట్టుకోవాలి. ఆ ముక్కల నుండి వచ్చిన రసాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. సాయంత్రం అయ్యేసరికి బాగా ఎండుతాయి. అప్పుడు ఆ ముక్కలను రసంలో వేసి బాగా కలిసేదాకా కలపాలి. తర్వాత రసంలో కారం కూడా వేసుకుని బాగా కలిసేదాకా కలపాలి. చూడండి ఎంత ఎర్రగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా మనకి. మనం మెంతులు కూడా బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా సగం కుమ్ముకుని సగం రెల్లలు తీసుకుని ఉంచుకోవాలి. కుమ్ముకునే దానికి రె తొక్కలు తీయనవసరం లేదు, అలాగైతేనే బాగుంటుంది. చూడండి, మెంతిపిండి కుమ్ముకున్న వెల్లుల్లిపాయలు అందులో వేసుకుని కల పొయ్యి మీద గిన్నె పెట్టుకుని అందులో నూనె వేసుకుని ఆ నూనె బాగా మరగబెట్టుకోవాలి. ఇందులో వేరుశనగైనా పర్వాలేదు, గానుగ నూనె అయినా పర్వాలేదు. గానుగ నూనె అయితే బాగా టేస్ట్గా ఉంటుంది. బాగా కలిపిన తర్వాత మరుగుతున్న నూనెని తీసుకొచ్చి ఇందులో వేయాలి. వేసుకుని బాగా కలపాలి. నూనె బాగా మరగాలి, అప్పుడే పచ్చడి మంచి వాసన వస్తుంది. సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని బాగా కలపాలి. ఈ పచ్చడి కలుపుతుంటే వీధి చివరి దాకా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, చూస్తుంటేనే మనకి తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మిగిలిన నూనెను కూడా వేడి చేసుకుని ఇందులో పోసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చ పచ్చట్లో నూనె ఎక్కువ ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, మిగిలిన వెల్లుల్లిపాయలు అవి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకంతే, జాడీలోకి తీసుకోవటం. ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం రండి. Thanks for watching. వీడియోలో ఆవకాయ ఎలా కలపాలో చూద్దాం. నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.